మళ్ళీ మా అమ్మ చేప ఫ్రై చేస్తుంది కొత్తగా. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, బాగుంటుంది కూడా. మీ ఇంట్లో మీ మమ్మీ ఏ స్టైల్లో చేస్తుందో మాకు కామెంట్ చేసి పెట్టండి ఫ్రెండ్స్. మా మమ్మీ ఇట్లా చేసింది. లైక్ చేసి సబ్స్క్రైబ్, పక్కన ఉన్న గంట కొట్టండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.
Hi అండి, ఈరోజు నేను చేయబోయేది ఏంటంటే చేప జన ఫ్రై అండి. ఈ విధంగా చేస్తాను చూడండి. చేప జన ఎప్పుడు అలానే ఉంచకూడదండి, బాగా మెత్తగా పిసకాలన్నమాట. ఎలా అంటే సాంబార్కి చింతపండు రసం ఎలా పిసుకుతామో మనం అలా గట్టిగా ఉన్నది అలా సాంబార్కి చింతపండు రసం లాగా పిసకాలన్నమాట. అలా పిసికి చూపిస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు పసుపు అండి, ఉప్పు అండి, కారం అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టుకొని ఉండాలండి, ధనియాల పౌడర్ అండి, దానికి తగినంత నూనె అండి, చూడండి మిరియాల పొడి అండి, కరివేపాకు అండి. దానిలో కొత్తిమీర వేయకూడదండి, టేస్ట్ ఉండదు, నిల్వ కూడా ఉండదండి. కరివేపాకు వేస్తేనే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందామండి. చేసే విధానం నేను చూపిస్తాను. ఈ విధంగా చేసుకుంటే మీకు పదిహేను ఇరవై రోజుల దాకా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఉల్లిపాయ వేయకూడదండి, పచ్చిమిరపకాయలు వేయకూడదు. ఇప్పుడు చూడండి నూనె పోస్తున్నాను. కొంచెం నూనె ఎక్కువగా పడుతుందండి, ఎందుకంటే జనం బాగా ఎక్కువగా ఉంది కాబట్టి. బాగా సాంబార్లో చింతపండు రసం లాగా ఇలా కలిపేసి మొత్తం పిసికేసానండి. చూడండి మీకు అవుపడిపోతుంది. ఇక చూడండి అలా జావగా అయిపోయింది కదండి. కొంతమంది కొంచెమే అలా ప్రెస్ చేస్తారు కానీ నేను అలా చేయనండి. అలా చేయకపోతే మొత్తం అలా మొత్తం రసంలా చింతపండు లాగా పిసకడం వల్ల ఏం జరుగుతుందండి, మొత్తం కలుపుతుంటే గుజ్జుగా ఉండి మొత్తం ప్రతి గుడ్డు గుడ్డు సన్నగా ఉన్న చేప గుడ్లన్నీ ఉడికిపోతాయండి, వేగిపోతాయి అన్నమాట అనడంలో. చూడండి మొత్తం అలా వేగిపోయి ఆ తడి మొత్తం గుంజుకోవాలండి. అలా గుంజుకోవడం వల్ల చేప ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందన్నమాట అండి. చూడండి సిమ్మంట మీదే ఉడికిస్తున్నా అండి, ఎందుకంటే దాంట్లో పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ కూడా ఏ వేయలేదండి, కొత్తిమీర కూడా వేయకూడదండి, స్మెల్ తేడా వస్తుందండి. ఇలా చేసుకొని చూడండి, నెల రోజుల దాకా కూడా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ పోదు. సిమ్ మంటలో స్లోగా తడి మొత్తం పోవాలండి. ఆ తడి మొత్తం పోయేదాకా సిమ్ మంటలోనే కొంచెం ఓపికతో ఉండాలండి మనం ఏ వంట చేసినా. కొంచెం సిమ్ మంటలోనే చూడండి చిన్నగా కలుపుతున్నాను, ఎందుకంటే మొత్తం మెత్తగా పిసికాను కదా. చూడండి మెత్తగా పిసికాను కాబట్టి సిమ్ మంటలో కలుపుతున్నాను అనమాట. అలా మెత్తగా కలుపుతూ చిన్నగా కదిలిస్తూ ఉన్నానండి.
చూడండి, చిన్నగా ఉడుకుతుంది కదండి. ఉడికేదాన్నే సిమ్మంట కాబట్టి అండి, ఎక్కువ మంట పెట్టడం వల్ల గబగబా ఉడికిపోయి పైన కింద మాడిపోతుందండి. ఎందుకంటే జన కడిగినప్పుడు జనలో వాటర్ ఉంటుంది కదండి, అంటే ఎగ్ ఆమ్లెట్ లాగా అన్నట్టే కదండి, చేప ఫిష్ ఎగ్స్ కదండి అవి. అలా అంటుకోకుండా చూడండి అలా కలుపుతాను. నేను జీలకర్ర స్టార్టింగ్లో వేయకూడదండి, మాడిపోతుందని చెప్పాను కదా జన జన కాగేటప్పుడు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వేసాను అటు ఇటు అని కొంచెం నూనె నూనెలో వేసాను, వేగుతూ ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఆ వేగికే సరిపోతుందండి. బాగా మాడిపోవడం వల్ల జీలకర్ర టేస్ట్ పోయి మనం చేసే వంట రుచి కూడా పోతుందన్నమాట. అందుకే నేను ఎక్కువగా వేగనీయను ఏ పదార్థాలనైనా. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మెత్తగా కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. చూడండి, లైట్ పసుపు వేసుకుంటున్నాను, కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం వేగినప్పుడు ఆ ఎగువ పడుతుందని కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఫస్ట్ స్టార్టింగ్లో వేయకూడదు, ఎందుకంటే అన్నీ మాడిపోయి అడుగంటిపోతాయి అన్నమాట. అలా టేస్ట్ ఉండవుగాక కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. చూడండి చూడండి కొంచెం దగ్గరగా ఉడుకుతుందండి. మనం అలా ఉడుకుతున్నప్పుడు చూస్తూ చూడండి కొద్ది సెగలు వస్తున్నాయి కదండి. అలా సెగ వచ్చినప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. అది నేను ఫ్రెష్గా పట్టుకున్నానండి, ఎందుకంటే స్టార్టింగ్ వేస్తే మాడిపోతుందండి. అందుకే నేను వేయనండి ఎప్పుడైనా స్టార్టింగు. కొంచెం వేగినాకనే ఏ కూరైనా కొంచెం వేగుతున్నప్పుడే వేస్తానండి. అల్లం వెల్లుల్లి టేస్టు ఫ్లేవర్ మనకు మంచి ఫ్లేవర్ వస్తుంది, మాడిపోదు, కూర టేస్టీగా ఉంటుందన్నమాట. మళ్ళీ నేను సిమ్లోనే కాగుతూ ఉంటుంది కాబట్టి అండి ఈ అల్లం వెల్లుల్లి రసం జనకి పట్టి మంచిగా మన జన కొద్దిసేపు వేగుతూ ఉంటుందండి. చూడండి ఎలా దగ్గరికి అలా గరిటెతో ఒత్తాలండి. ఎందుకంటే మనం ఎంత ఒత్తి మన చింతపండు రసంలాగా పిసికేసి పోసినా జన కదండి, అందులో ఉన్న తడి వల్ల గుడ్లు ఉడికేసి అంటకట్టిపోతూ ఉంటాయి. చూడండి, మనం గరిటెతోటే ఊకే కదుపుతూ ఉండాలండి సిమ్మంట మీద. చూడండి, చిన్నగా బాయిల్ అవుతుంది, చిన్న లైట్ బబుల్స్ అవుపడుతున్నాయి చూడండి. కొంచెం కారం చల్లానండి సరిపడా, అంటే మీకు ఎంత ఇష్టం ఉంటే అంత వేసుకోవచ్చండి. చూడండి, ధనియాల పొడి వేసాను. చూసారండి, కొంచెం మిరియాల పొడి వేసాను, కొంచెం బాగుంటుంది టేస్ట్ మిరియాల పొడి వాడడం వల్ల. నీసు కూరల్లో మిరియాల పొడి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. సిమ్మంటలోనే గరిటెతో ఇట్లా కలుపుకోవాలండి, చిన్నగా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఒక్కసారే కలపడం వల్ల వేడికి కూడా కారం మాడిపోతుంది, గుట్టుగా ఉంటుంది. అలా ఉండకూడదండి. చూడండి, ప్రతి వంటని సిమ్ములో చిన్నగా వేస్తూ ఉండండి. చూడండి అలా అయిపోతుంది. చూడండి, చిన్నగా కలుపుతున్నాను కదండి. చూడండి, అలా అలా పావు గంట దాకా పడుతుందండి జన.
చాలామంది అనుకుంటారు పది నిమిషాల్లో అయిపోతుందని అంటారు, కానీ నాకు అరగంట పడుతుందండి. ఎందుకంటే చిన్న మంట మీద కాగబెడతాను నేను. అలా చేసడం వల్ల ఒక్కోసారి పదిహేను రోజులు కూడా ఉంటుందండి. స్మెల్ రాదండి, ఎందుకంటే మొత్తం వేగిపోతుంది కదండి, స్మెల్ రాదు. అలా ఉన్న మనం ఒక్కసారి తినొచ్చండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా. చూడండి ఎలా ఎంత కలర్ లుక్గా ఉంది చూడండి. అంటే కారం మీ ఇష్టాన్ని బట్టండి. చూడండి దోరగా వేగిపోయింది. Half an hour.